ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సామాజికంగా, రాజకీయంగా అనేక వర్గాలను ప్రభావితం చేసే అవకాశం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సుప్రీంకోర్టు ధర్మాసనంలోని న్యాయమూర్తులు ఆరు ఇష్టు ఒకటి మెజార్టీతో ఎస్సీ ఎస్టీ కోటాపై తీర్పు వెలువరించడంతో ఎంఆర్పీఎస్ మూడు దశాబ్దాల క్రితం మొదలుపెట్టిన ప్రజా ఉద్యమానికి అంతిమ న్యాయం జరిగినట్లయింది. అటు సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఓ ప్రకటన కూడా చేశారు. రానున్న నోటిఫికేషన్లలో కూడా ఈ కోటాను అమలు చేస్తామన్నారు. అటు అలు పెరగని రీతిలో ఉద్యమం ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. తన వెన్నంటున్న నాయకులకు, సమాజానికి, ఎంఆర్పీఎస్ అమరులకు ఈ విజయం అంకితం అన్నారాయన.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సుప్రీంకోర్టు సమర్థించింది. ఆయా రాష్ట్రాలకు ఎస్సీ ఎస్టీలను వర్గీకరించుకునే వెసులుబాటు ఉండాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దీంతో కోటా అమలు అనేది సులభతరమవుతుంది. దీనిపై రాజకీయ పార్టీలు, పాలక ప్రభుత్వాలు ఆనందం వ్యక్తం చేశాయి. ఈ తీర్పు ఫలితంగా మాలమాదిగల రిజర్వేషన్ల కోసం మూడు దశాబ్దాలుగా పోరాడుతున్న మందకృష్ణ మాదిగ కృషి ఫలించినట్టయింది. సుప్రీంకోర్టు తీర్పు న్యాయాన్ని బతికించింది అంటూ మందకృష్ణ భావోద్వేగానికి గురయ్యారు. వర్గీకరణ జరగాలనే న్యాయమైన డిమాండ్కు అనుకూలంగా ప్రధాని మోడీ హైదరాబాద్లో మాదిగలు ఏర్పాటు చేసిన సభకు హాజరవటం, ప్రభుత్వపరంగా అవసరమైన చర్యలు తీసుకోవటంతో ఈ తీర్పుకు మార్గం సుగమమైందన్నారు. ఈ తీర్పు తన జాతికి ఎంతో ఆత్మవిశ్వాసం ఇచ్చిందని, న్యాయం కోసం పోరాడితే విజయం తప్పకుండా సిద్ధిస్తుందని మందకృష్ణ అభిప్రాయపడ్డారు. తన పోరాటంలో యావత్ సమాజం తన వెంట నిలిచి ఉందని వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అన్నారు.
మా వెనక ఎవరు గాడ్ ఫాదర్ లేరు. మేము పెద్ద చదువుకున్న వాళ్ళం కూడా కాదు, చాలా పేద కుటుంబం నుండి వచ్చిన వాళ్ళమే. కానీ ఒక జాతికి అన్యాయం జరిగిందనే విషయం స్పష్టంగా అర్థమైనప్పుడు, వర్గీకరణ ద్వారానే న్యాయం జరుగుతుందనే విషయం రుజువైనప్పుడు, అది సాధించడం కోసం అవమానాలు పడ్డం, బాధలు పడ్డం, జైలు పాలైనాం, కొంతమంది బిడ్డలు కోల్పోయినాం, నిర్బంధాలు ఎదుర్కొన్నాం, కుట్రలను ఛేదించాం, అన్నీ ఛేదించాం. మేము అన్నీ కోల్పోయినాం, కానీ ఆత్మస్థైర్యం కోల్పోలే. అందువల్ల సమాజం కూడా నిజంగా ధర్మాన్ని బతికించింది. నేను సమాజానికి రుణపడి ఉన్నా. నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉన్నాం, అమిత్ షా గారికి రుణపడి ఉన్నాం, కిషన్ రెడ్డి అన్నకు రుణపడి ఉన్నాం, వెంకయ్య నాయుడు రుణపడి ఉన్నాం, చంద్రబాబు గారికి రుణపడి ఉన్నాం, అదొక అంశం. కానీ సమాజానికి కూడా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై ఏళ్ళుగా నిలబడడానికి మాదిగలొక్కరి పాత్రే లేదు నాన్న. మీడియాతో పాటు సమాజంలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కృష్ణమాదిగ గారు చేస్తున్న పోరాటంలో న్యాయం ఉన్నది, ఎంఆర్పీ చేస్తున్న పోరాటం ధర్మం ఉన్నది, వాళ్ళకు వీలైన సహాయం మనం చేయాలని చెప్పి వాళ్ళ వంతు పాత్ర పోషించింది సమాజం. సమాజానికి నేను రుణపడున్నా.
మాదిగ రిజర్వేషన్ పోరాటం అంతిమ ఘట్టానికి చేరిందన్న సంకేతం గత దీపావళి దినాన హైదరాబాద్లో జరిగిన ఎంఆర్పీఎస్ సభలో వెలువడింది. ఆనాటి సభలో ప్రధానికి మందకృష్ణకు మధ్య కుదిరిన కెమిస్ట్రీ అన్ని వర్గాల ప్రజలను ఆకర్షించింది. ఆనాడు ఇరవై నిమిషాలకు పైగా మందకృష్ణ మాట్లాడింది ఒక మామూలు ప్రసంగం కాదన్న భావన వ్యక్తమైంది. తన జీవిత పోరాటాన్ని, మాదిగ జాతి ముప్పై ఏళ్లుగా తన హక్కుల సాకారం కోసం నిరంతరాయంగా చేస్తున్న ఆరాటాన్ని మందకృష్ణ ఆవిష్కరింపజేశారు. మాదిగ జాతి పౌరులు తాము ఎదుర్కొన్న సామాజిక వివక్షకు ఎదురీదుతూ రాజ్యాంగ నిర్మాత ప్రసాదించిన హక్కుల సాధన కోసం ముప్పై ఏళ్లు పోరాడాల్సిన కపట రాజకీయ సన్నివేశాలు ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయని, పెట్టుబడులకు కట్టు కథలకు పుట్టిన దుష్ట సంతతి మీడియా కూడా తమ పట్ల తీవ్రమైన వివక్ష చూపుతోందని, ఢిల్లీలో కొలువుదీరిన ప్రభువుల దృష్టిని ఆకర్షించేంత కవరేజీ బలం, కండబలం, కాసుల దమ్ము తమకు లేవని, తమ ముప్పై ఏళ్ల పోరాటానికి న్యాయం దక్కాలంటే అది మోడీ ఒక్కడి వల్లే సాధ్యమవుతుందని ఎంతో భావోద్వేగంతో మాట్లాడారు మందకృష్ణ. ఆ సభకు మోడీ వస్తున్నారంటే తమ సమస్యకు పరిష్కారం దొరికినట్టేనన్న భావన ఆయన ఆ రోజునే ప్రకటించడం విశేషం. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను వర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని అత్యున్నత న్యాయస్థానం క్లారిటీ ఇచ్చింది. తాజా తీర్పును అనుసరించి ప్రభుత్వాలు దీనిపై తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని సూచించింది. సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం ఈ ఏడాది ఆరంభంలో విచారించి తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా ఉపవర్గీకరణ చేసుకునేలా రాష్ట్రాలకు అనుమతినిస్తూ కీలక తీర్పు వెలువరించింది. ఈ తీర్పుతో తాము ముప్పై ఏళ్లుగా నిరంతరాయంగా జరుపుతున్న పోరాటానికి న్యాయం జరిగిందన్నారు మందకృష్ణ.
కానీ మాల సోదరులకు అప్పీల్ చేస్తున్నాం, మనం అన్నదమ్ములం, ఉమ్మడి ఆస్తిని అన్నదమ్ములకు పంచుకున్నట్టు అయింది. అంబేద్కర్ అందరినీ బాగు చేసుకోమన్నాడు, ఆ విధానం ద్వారా మనం బాగు చేసుకుందాం. దయచేసి దీన్ని ఒకరు విజయం ఒకరు అపజయంగా చూడకుండా అందరం కలిసి ఉమ్మడి ప్రయోజనాల కోసం పోరాటం చేయడానికి రంగం సిద్ధం చేద్దాం. ఏ అంశాల మీద దళిత వర్గాల అంశాలను పోరాటం చేయాలో వాటన్ని చర్చించుకుందాం. ఆ సమావేశాలు కూడా ఎంఆర్పిఎస్ నిర్వహిస్తుంది. ముందుగా విజయోత్సవమైన అభినందన సభలైనా ముందు పెట్టుకున్నాక దళిత వర్గాల ప్రయోజనాలందరినీ దృష్టి పెట్టుకొని కూడా ముందుకు నడుస్తాం.
సుప్రీం తీర్పుతో ఇప్పుడు బంతి ఆయా రాష్ట్రాల అసెంబ్లీలో పడినట్టయింది. ఇంతకు ముందులాగా పార్లమెంటు చట్టం కోసం వేచి చూసే అవసరం లేకుండా ఆయా ప్రాంతాల్లో ఉన్న సామాజిక స్థితిగతులను అధ్యయనం చేసి కోటా కేటాయించుకునే హక్కు రాష్ట్రాలకు దక్కినట్టయింది.